ఫాల్కన్ కంపెనీ మోసంపై మనతో మాట్లాడడానికి Cyberabad EOW DCP Prasad గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. సార్, ఒకటి కాదు రెండు కాదు, ఏకంగా 1700 కోట్ల రూపాయలు వసూలు చేశారు. అసలు వీళ్ళ మోడస్ ఆపరండి ఏంటి? డిపాజిటర్లు ఏ రకంగా నమ్మించారు?
ఈ ఫాల్కన్ ఇన్వాయిస్ డిస్కౌంటింగ్ ప్లాట్ఫామ్ అనే ఒక సంస్థను అమర్దీప్ కుమార్ ఎలియాస్ అమర్దీప్ సింగ్ అంటే ఆయన ఇక్కడ ఆర్గనైజ్ చేసి పెట్టాడు. మాదాపూర్లో నియర్ సైపటోర్స్ దగ్గర ఇది ఒక సంస్థను ఫైనాన్షియల్ స్కీమ్లో ఇది ఒక సంస్థను నెలకొల్పాడు. నెలకొల్పితే ఏం చేశారంటే దీంట్లో చాలామంది ఇన్వెస్టర్స్ ఆబ్లిక్ డిపాజిట్స్ అన్నట్లు వాళ్ళందరి దగ్గర నుంచి కూడా 1700 క్రోర్స్ రూపీస్ మనకు తెలిసిన సమాచారం ప్రకారం 1700 క్రోర్స్ రూపీస్ వాళ్ళు కలెక్ట్ చేసినట్లు మనకు కొంత డాటా దొరికింది. దీంట్లో అక్రాస్ the country మొత్తం ఆల్ ఓవర్ అక్రాస్ the కంట్రీలో 6979 మెంబర్స్ను దాంట్లో మెంబర్స్గా డిపాజిటర్స్ ఆబ్లిక్ ఇన్వెస్టర్స్ వాళ్ళు అందులో జాయిన్ అయ్యారు. దీని పోంజీ స్కీమ్ మీన్స్ ఏంటంటే ఇది ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్ అన్నట్లే. పోంజీ అనే వర్డ్కి ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్. దీంట్లో ఏమైందంటే చాలామంది తక్కువ టైం లోపల తక్కువ దీంట్లో లోపల హై రిటర్న్స్ వస్తాయి అన్నమాట. Period is very short. మన 11 నుంచి 24% దాకా వాళ్ళు దాన్ని ఇది పెట్టారు రిటర్న్స్ కింద. లైక్ దీని ప్రకారంగా మీరు కొంత డిపాజిట్ చేస్తే 24% ఇచ్చేటట్లు దాన్ని తీసుకొచ్చారు. దీంట్లో ఏమైందంటే మొత్తానికి దీని స్కీమ్ పర్పస్ ఎట్లుంటుందంటే ఫస్ట్ కొంతమంది జాయిన్ అవుతారు, అందులో జాయిన్ అయినప్పుడు డిపాజిట్ చేస్తారు. ఆ అమౌంట్స్ ఏంటంటే ఎగ్జిస్టింగ్ ఇన్వెస్టర్స్ అంటాం మనం, existing investors oblique existing depositors. వాళ్ళు అంతవరకు అయిపోతే మళ్ళీ కొత్త వాళ్ళు వస్తారు, new comers, new investors వచ్చిన ఈ పాత వాళ్ళ డబ్బులు కొత్త వాళ్ళ డబ్బులు పాత వాళ్ళకు మనం పర్సంటేజ్ కింద అట్లా చేస్తారు. అట్లా రొటేట్ చేసుకుంటూ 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 వాళ్ళు కొంతవరకు ఇస్తారు. దీంట్లో 850 క్రోర్స్ కొంత రిటర్న్స్ చేశారు. 850 crores is fraud amount కింద మనకు బయటకు వచ్చింది.
చాలామంది ఈ రకంగా తక్కువ డబ్బులతో ఎక్కువ ఆశ చూసి ఈ రకంగా మోసపోతున్న వారికి మీరు ఏం చెప్తారు?
కరెక్ట్. EOW తరఫు నుంచి Cyberabad commission on behalf of CPRE తరఫు నుంచి మేము చెప్పేదంటే పబ్లిక్ కూడా తొందరగా అట్రాక్ట్ అవుతుంది. తక్కువ కాలం లోపల మనం అమౌంట్ ఇన్వెస్ట్ చేసి డిపాజిట్ ఎక్కువ హై రిటర్న్స్ వస్తాం. దాంట్లో మాత్రం మనం నమ్మి మోసపోవద్దని చెప్పి డెఫినెట్గా అందరూ అదే అట్రాక్ట్ అవుతుంది. మ్యాక్సిమం ఏంటంటే వెరీ షార్ట్ టర్మ్ లోపల, షార్ట్ పీరియడ్ లోపల ఇది వస్తుందని చెప్పేసి వాళ్ళు అట్రాక్ట్ అవుతుంది. వాళ్ళకి మనం విజ్ఞప్తి చేసేదంటే అవన్నీ కూడా బోకస్ ఉంటుంది. ఆయన ఎట్టి పరిస్థితుల్లో కూడా అంత దాన్ని అతను ఎర్న్ చేయలేడు, రిటర్న్ చేయడం మాత్రం చాలా ఇబ్బంది. ఇదే విధంగా మూతపడతా ఉంటారు. కాబట్టి మనం ఎప్పుడు చాలా జాగ్రత్తగా షార్ట్ టర్మ్లో హై రిటర్న్స్ ఇస్తారన్న దాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ప్రజలు నమ్మొద్దని వాళ్ళకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇది ఈ కేసులో కూడా చాలామంది మనకు ఇప్పటికీ చాలామంది మనకు అక్రాస్ the country నుంచి మనకు పిటిషన్స్ ఇస్తుండ్రు, కంప్లైంట్స్ ఇస్తుండ్రు. వాటిని కూడా మనం ఆన్లైన్ ఇంప్లీట్ చేస్తున్నాం. ఇంకెవరైనా బాధితులు ఉంటే కూడా EOWకు అప్రోచ్ అయితే మనం దీంట్లో ఈ కేసులో వాళ్ళ బాధితుల లిస్టులో పెట్టేసి మనం ఇన్వెస్టిగేషన్లో వాళ్ళని యాడ్ చేసేందుకు అప్పీల్ చేస్తా ఉన్నాం.
ఎవరైనా ఏదైనా కంపెనీలో ఇన్వెస్ట్ చేస్తే కనుక ఖచ్చితంగా దాన్ని క్రాస్ వెరిఫై చేసుకోవాలి. సెబీ కానీ ఆర్బీఐకి సంబంధించిన రూల్స్ని ఒకసారి పరిశీలించిన తర్వాతనే వాటిని ఇన్వెస్ట్ చేసుకోవాలి. ఏదైతే హై రిటర్న్స్ వస్తాయని ఆశ కల్పిస్తారో వాటిని ఖచ్చితంగా నమ్మద్దు. అందులో చాలా వరకు మోసపోయేటువంటి ఉదంతాలు వెలుగు చూస్తున్నాయి కాబట్టి అటువంటి వాటి పట్ల కొంత ప్రజల అవగాహనతో ఉండాలన్నటువంటి విషయాన్ని మాత్రం Cyberabad EOW DCP Prasad స్పష్టం చేస్తున్నారు. కెమెరామెన్ ప్రసాద్తో రంజిత్, TV9, Hyderabad.